రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చేసి ప్రవీణ్. నేను వికాస్ కంపెనీలో ఎస్ఆర్గా వర్క్ చేస్తున్నాను. వికాస్ కంపెనీ నుండి tena - x అనే మందు ఈ రైతు తెచ్చి కొట్టడం జరిగింది. ఈయనకు ముడతను త్రిప్స్, బ్లాక్ త్రిప్స్ బాగా విపరీతంగా ఉండే దానివల్ల ఈ రైతు మన శాంభవి ట్రేడర్స్ నుండి tena - x అనే మందు తీసుకొచ్చి కొట్టడం జరిగింది. ఈ కొట్టిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందో మనము రైతు మాటల్లో విందాం. అన్న, మీ పేరు?
అనిమల్ నితేష్.
ఏ ఊరు?
మోడదడ.
బాగుందా అన్న? ఇది కొట్టిన తర్వాత ఎట్లుంది రిజల్ట్?
కింద ముడత మీద ముడత అన్నీ పోయిందన్న, మంచిగా ఉన్నది రిజల్ట్, మంచిగా అనిపించింది మందు.
ఇట్లా క్రాప్ మంచిగా సెట్ అయిందా?
మంచిగా సెట్ అయింది.
ముడత మొత్తం ఏం లేదా?
ఏం ముడత లేదు, మొత్తం అన్నీ పోయింది.
పై ముడత కింది ముడత మొత్తం పోయిందా? రైతులందరూ వాడుకోవచ్చా మందు?
వాడుకోవచ్చు అన్న,
రిజల్ట్ ఎలా అనిపించింది మీకు?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా? మొత్తం అన్నీ క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది,
క్రాప్ కూడా మొత్తం సెట్ అయిపోయింది.
మొత్తం సెట్ అయిపోయింది.
మొత్తం తోట కూడా ఇక్కడ కూడా లేకుండా అంతా అయిపోయింది. అంతా మంచిగా బాగా
అంతా సెట్ అయిపోయింది, మంచిగా మంచిగా ఉన్నది ఇప్పుడు.
క్రాప్ కూడా మంచిగా సెట్.